హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. బన్నీ అలా అడగగానే, ఇష్టం కాదు నాన్న, చాలా ఇష్టం, చాలా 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 ఇష్టం, ప్రాణం నాన్నకి నువ్వంటే, నువ్వు లేకపోతే ఈ నాన్న లేడురా అన్నాడు. మరి అంత ఇష్టం ఉంటే నువ్వు మమ్మీ ఎందుకని నాకు కావాల్సింది ఇవ్వడం లేదు అని అడిగాడు. ఆ మాటకి ఆశ్చర్యంగా చూస్తూ, నీకు కావాల్సిందా ఏంటి నాన్న అది అని అడిగాడు. చెప్తాను కానీ నేను చెప్పింది విని మీరు ఇవ్వను అన్నానుగా అన్నాడు బన్నీ. లేదు నాన్న, నువ్వేది అడిగినా తప్పకుండా ఇస్తాను, ప్రామిస్ అన్నాడు చేతిలో చేయి వేస్తూ. Thanks daddy, thank you so much అని హగ్ చేసుకుని రండి అని చేయి పట్టుకుని తీసుకువెళ్తున్నాడు. బన్నీ ఏదో అడగాలని ఎక్కడికి తీసుకెళ్తున్నావు అన్నాడు విక్రాంత్. చెప్తాగా డాడీ, ముందు మీరు రండి అని సుధా దగ్గరికి తీసుకెళ్ళాడు. తండ్రి కొడుకులను చూసి అయోమయంగా లేచి నించుంది సుధా. అయ్యో మమ్మీ ఎందుకు లేచావు, నీకు లెగ్ పెయిన్ కదా కూర్చో అంటూ తనని కూర్చోబెట్టి, మమ్మీ డాడీ నాకు ఒక ప్రామిస్ చేశారు, అలానే నువ్వు కూడా నాకు ప్రామిస్ చేసావనుకో నేను చాలా హ్యాపీ అన్నాడు బన్నీ. నా బన్నీ హ్యాపీగా ఉంటాడంటే నాకు ఇంకేం కావాలి, సరే నేను కూడా ప్రామిస్ చేస్తున్నాను అంది సుధా నవ్వుతూ. మీ మమ్మీ కూడా ప్రామిస్ చేసిందిగా, ఇప్పుడైనా చెప్పు నాన్న ఏం కావాలి అని అడిగాడు విక్రాంత్. చెప్తాను డాడీ అని తనని తీసుకొచ్చి సుధా పక్కన కూర్చోబెట్టాడు. ఇద్దరు ఒకరికొకరు తగలగానే ఇబ్బందిగా దూరం జరిగారు. బన్నీ ఇద్దరు చేతులు పట్టుకొని, మీరిద్దరూ తొందరగా నాకు ఒక బుల్లి చెల్లిని ఇవ్వాలి అన్నాడు. ఆ మాట వినగానే ఇద్దరూ ఒకేసారి వాట్ అని అన్నారు కొంచెం గట్టిగా. బన్నీ తన చెవులు మూసుకుని, అబ్బా ఏంటి డాడ్ అంత గట్టిగా అరిచారు, నేనేమైనా మనీ కావాలి సార్, కార్ కావాలి అని అడిగానా, చెల్లినే కదా అన్నాడు. బన్నీ అసలు నీకు ఇది మమ్మల్ని ఎలా అడగాలనిపించింది అన్నాడు విక్రాంత్. అదేంటి డాడ్ అలా అంటావు, చెల్లి కావాలని మిమ్మల్ని కాకుండా ఇంకెవరిని అడుగుతాను చెప్పండి అన్నాడు. అది కాదు నాన్న, ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఇలా ఏంటని అన్నాడు. మా ఫ్రెండ్స్ అందరికీ చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళని చూసినప్పుడల్లా నాకు చెల్లో తమ్ముడు ఉంటే ఎంతో బాగుంటుందో అనిపిస్తుంది. ఈ విషయం మీతో ఎప్పుడో చెప్పాలనుకున్నాను, కానీ ఇప్పటికి చెప్పాను. ప్లీజ్ మీరు తొందరగా నాకు చెల్లిని కానీ తమ్ముడిని కానీ ఇవ్వండి అన్నాడు. ఆ మాటకి ఇద్దరు ముఖాలు చూసుకుని మళ్ళీ వెంటనే తిరిగిపోయారు.
ఏంటి డాడీ మాట్లాడవు, నాకేం కావాలన్నా ఇస్తానన్నావు, ప్రామిస్ కూడా చేశావు అన్నాడు. ఆ మాటకి ఏం చెప్పాలో అర్థం కాక విక్రాంత్ దిక్కులు చూస్తున్నాడు. మమ్మీ నువ్వేంటి, నేను హ్యాపీగా ఉండాలంటే ఏమైనా చేస్తానన్నావు, ఇప్పుడు నువ్వు కూడా డాడీలా సైలెంట్ అయిపోయావేంటి అన్నాడు. అది బన్నీ అంటూ చేతులు నలుపుకుంటుంది సుధా. ఏంటి మమ్మీ అంత టెన్షన్ పడుతున్నావు, నీకు చెల్లినివ్వాలని లేదా అన్నాడు. అయ్యో నా బన్నీ అడిగితే నేను కాదంటానా, మీ డాడీని ఎస్ చెప్పమను, ఇంకో 9 మంత్స్లో నీకు ఒక బుల్లి పార్ట్నర్ని ఇచ్చేస్తాను అంది సుధా. అయ్ నిజమా డాడీ, ప్లీజ్ డాడీ ఎస్ చెప్పొచ్చుగా అన్నాడు. విక్రాంత్ సుధని తినేసేలా చూశాడు. ఆ చూపుల వేడికి సైలెంట్ అయిపోయి తలదించుకుంది. విక్రాంత్ బన్నీని ఎత్తుకొని ఇద్దరికి మధ్యలో కూర్చోబెట్టి, సరే నాన్న నువ్వు అడిగినట్టు చెల్లినిస్తాను, కానీ నేను అడిగింది నువ్వు చేస్తావా అన్నాడు. ఓ చెల్లి కోసం నేను ఏమైనా చేస్తాను అన్నాడు బన్నీ తల ఊపుతూ. ఇప్పుడు చెల్లి వచ్చిందనుకో, తనని నువ్వు ఎత్తుకోగలవా, ఆడించగలవా, తనకి స్టోరీస్ చెప్తూ నిద్రపుచ్చగలవా, ఇవన్నీ నువ్వు చేస్తావా అన్నాడు. అది డాడీ చెల్లి చిన్న బేబీ కదా, నో ప్రాబ్లం నేను అన్నీ చేస్తాను అన్నాడు. చేస్తావు సరే, ఒకవేళ నువ్వు చెల్లిని చూసుకుంటూ స్టడీలో వీక్ అయితే అప్పుడు చెల్లి నిన్ను బాధపడుతుంది కదా, మా అన్నయ్య నా వల్లే ఇలా అయిపోయాడు అని అన్నాడు. అయ్యయ్యో మరి ఇప్పుడు ఎలా డాడీ అన్నాడు బన్నీ భయంగా. ఏం కాదు, నువ్విప్పుడు చిన్న బాబువి కనుక అన్నీ మేనేజ్ చేయలేవు, అదే నువ్వు కొంచెం పెద్ద అయ్యావనుకో అప్పుడు చెల్లిని చూసుకోగలవు, చక్కగా స్టడీ కూడా కంప్లీట్ చేస్తావు, అందుకని చెల్లిని కొంతకాలం ఆగి తీసుకొద్దామా అన్నాడు. విక్రాంత్ బన్నీకి చెప్పింది విని సుధా నోరు తెరుచుకుని ఉండిపోయింది. నోరు మూసుకో, లేదంటే ఏమన్నా దూరుతాయి అన్నాడు విక్రాంత్ మెల్లిగా సుధా దగ్గరికి వెళ్ళి. దెబ్బకి నోరు మూసుకుని పిచ్చి చూపులు చూస్తూ ఉంది. బన్నీ ఒక 5 మినిట్స్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అటు ఇటు తిరుగుతూ ఆలోచించాడు. వాడు ఏం మాట్లాడుతోనని ఇద్దరూ వెయిట్ చేస్తున్నారు. బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు మన బుల్లి హీరో. ఓకే డాడీ నువ్వు చెప్పింది నిజమే, నేను కొంచెం స్మాల్గా ఉన్నా కనుక జస్ట్ 1 ఇయర్ అంతే, ఆ తర్వాత మాత్రం నాకు డెఫినెట్గా చెల్లి కావాల్సిందే అన్నాడు. వాడి మాటకి విక్రాంత్కి పెద్ద బరువు దిగినట్టుగా అనిపించింది. Thanks నాన్న అని ఎత్తుకున్నాడు. నాకు కావాల్సింది thanks కాదు డాడ్, చెల్లి చెప్పాగా జస్ట్ 1 ఇయర్ అంతే అన్నాడు. ఆ చాలు నాన్న, ఈ కాస్త టైం అయినా ఇచ్చి బ్రతికించావు అని అనుకుని ఓకే నాన్న అన్నాడు. మమ్మీ నీకు అన్నాడు బన్నీ సుధా వైపు తిరిగి. తనకి ఇష్టమే అన్నట్టుగా తల ఊపింది. సరే అని, డాడ్ నువ్వు ఈరోజు ఫాస్ట్గా వచ్చేసావు కదా, నన్ను మమ్మీని బయటికి తీసుకెళ్ళొచ్చుగా అని అడిగాడు.
బన్నీ నేనెందుకు నాన్న, మీరిద్దరూ వెళ్ళండి అంది సుధా. నో మమ్మీ, మన ముగ్గురం ఎప్పుడూ వెళ్ళనే లేదు, ఈరోజు నువ్వు కూడా రావాలి అంతే అని అంటుంటే బన్నీ మీ మమ్మీని నేను ఒప్పిస్తాను, నువ్వు వెళ్ళు అన్నాడు. సరే డాడీ అని బన్నీ వెళ్ళిపోగానే సుధా వైపు తిరిగాడు విక్రాంత్. అతని దగ్గరికి వచ్చే కొద్దీ సుధా వెనక్కి జరుగుతుంది. కానీ వెనక మంచం అడ్డొచ్చి ఆగిపోయింది. విక్రాంత్ ఇంకాస్త ముందుకొచ్చేసరికి తప్పక అతని గుండెలపై చేతిని పెట్టి ఆపుతుంది. ఆ చేతుల్ని తీసి తనకి రెండు వైపులా చేతులు వేసి ముఖంలో ముఖం పెట్టి చూస్తూ ఆమె దగ్గరికి వెళ్ళాడు. అతని వెచ్చని శ్వాస మోము మీద గిలిగింతలు పెడుతుంటే కళ్ళు మూసుకుని ఉండిపోయింది. ఓయ్ నిజం చెప్పు, ఇదంతా నీ ఐడియానేనా అన్నాడు. ఆ మాటకి కళ్ళు తెరిచి ఏ ఐడియా అండి అంది. ఆహా, ఏం తెలియనట్టు భలే యాక్ట్ చేస్తున్నావు, కానీ అసలు నీకింత ధైర్యం ఎప్పుడొచ్చింది? ఈ మధ్య నీ మీద అసలు కోప్పడడం లేదు, పైగా మీ వాళ్ళని కూడా ఇక్కడే ఉంచాను అని నేను మారిపోయాను అనుకుంటున్నావా అని అన్నాడు. అతని మాటలు వింటుంటే ఎక్కడో మనసులో చిగురించిన ఆశలు మళ్ళీ మోడుబారినట్టు అనిపిస్తుంది సుధకి. తన కంగారు భయం ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంటే ఇంకా ఏడ్పించడం మంచిది కాదని ఇంకాస్త దగ్గరగా వెళ్ళాడు. ఇంకా మాట్లాడాడు అంటే తన పెదవులు ఆమె పెదవులకు తగిలేటంత దగ్గరగా ఉన్నాయి. అతనిని అంత దగ్గరగా చూస్తుంటే సుధకి ఒళ్ళంతా ఒక్కసారిగా వేడెక్కిపోయింది. తన కంగారు భయం ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంటే ఆమె అవస్థను గమనించి దూరంగా జరిగి సుధను ఎత్తుకున్నాడు. ముద్దిస్తాడని ఎదురు చూసిన ఆమెకి ఇలా అతను తీసుకెళ్తుంటే ఆశ్చర్యంగా అనిపించింది. అప్పటికే బన్నీ ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పడంతో విక్రాంత్ సుధని తీసుకువెళ్తుంటే ఎవ్వరూ ఏం అడగలేదు. గ్రానీ మేము అని విక్రాంత్ మాట్లాడబోతుంటే ఆ బన్నీ చెప్పాడు నాన్న, జాగ్రత్తగా వెళ్ళిరండి అంది భానుమతి. బావగారు బాయ్ అన్నారు నిఖిల్ కీర్తిలు. బాయ్ అని చెప్పి బయటికి వెళ్ళి కార్లో కూర్చోబెట్టాడు సుధని. ఆ మమ్మీ డాడీ మీరిద్దరూ ఫ్రంట్ కూర్చుంటే నేనొక్కడిని వెనక కూర్చోనా అన్నాడు బన్నీ బొంగమూతి పెట్టుకొని. ఓ సారీ నాన్న కమ్ అని బన్నీ తన ఒడిలో కూర్చోబెట్టుకుంది సుధా. Thank you mummy అని సుధకి కిస్ ఇచ్చి డాడీ let's go అన్నాడు. ఓకే సార్, తమరి ఆజ్ఞ అని నవ్వుకుంటూ కార్ని పెద్ద మాల్కి తీసుకెళ్లాడు. ముందుగా వీడియో గేమ్ ఆడి తర్వాత ఫుడ్ ఆర్డర్ పెట్టి కూర్చున్నారు. సరిగ్గా అదే టైంకి అనామిక కూడా తన కంపెనీ ప్రాజెక్ట్ కోసం ఎవరినో కలవడానికి వచ్చి వాళ్ళు ఇంకా రాకపోవడంతో కాఫీ తాగడానికి వచ్చి సరిగ్గా వీళ్ళ టేబుల్ దగ్గరలోనే కూర్చుంది. విక్రాంత్ ఆర్డర్ పెట్టిన ఫుడ్ రావడంతో సుధ తింటూనే బన్నీకి పెట్టింది. వాడు తింటూ డాడీ మీకొకటి తెలుసా అన్నాడు. ఏంటి నాన్న అని అడిగాడు విక్రాంత్.
మమ్మీ ఎప్పుడు నాకు తినిపిస్తుంది కదా, అలానే మా ఫ్రెండ్స్కి కూడా వాళ్ళ మమ్మీలే తినిపిస్తారంట అన్నాడు. ఇందులో తెలియాల్సింది ఏముంది నాన్న, ఎవరి మమ్మీ అయినా అంతేగా అన్నాడు. అది కాదు డాడీ, మమ్మీలు వాళ్ళకి తినిపిస్తే వాళ్ళకి డాడీలు పెడతారంట, మీ ఇంట్లో కూడా ఇంతేనా అని అడిగారు నన్ను అన్నాడు. ఆ మాటకి ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని మరి నువ్వేం చెప్పావు నాన్న అని అడిగారు ఒకేసారి. దాంతో ఇద్దరి వంక చూస్తూ ఏం చెప్తాను, జరిగిందే చెప్పాను అన్నాడు. అంటే అన్నాడు విక్రాంత్. అంటే ఏంటి డాడీ, నువ్వెప్పుడైనా మమ్మీకి పెట్టావా? లేదుగా, అదే చెప్పాను అన్నాడు సుధ పెట్టే భోజనం తింటూ. విక్రాంత్ ఏం మాట్లాడలేక ఇబ్బంది పడుతుంటే అది అర్థం చేసుకున్న సుధ, లేదు నాన్న, మీ డాడీ నాకు పెడతారు అంది. ఎప్పుడు ఆశ్చర్యపోవడం విక్రాంత్ వంతైంది. ఆ మాటకి తేజ నిజమా మమ్మీ అన్నాడు హ్యాపీగా చూస్తూ. అబద్ధం చెప్పడంతో విక్రాంత్ని ఫేస్ చేయలేక హా అవును నాన్న అంది బన్నీనే చూస్తూ. కానీ మమ్మీ నేనెప్పుడూ చూడలేదుగా నీకు పెట్టడం, మరింకెప్పుడు తినిపించారు అన్నాడు ఆలోచించుకుంటూ. అది నాన్న, డాడీ నైట్ చాలా లేట్గా వస్తారు కదా, అప్పుడు నువ్వు పడుకుండిపోతావు కనుక నువ్వు చూడలేదు, అంతేకాని మీ డాడీ అయితే డైలీ పెడతారు అంది బన్నీ ఫీల్ అవ్వకుండా అబద్ధం చెప్తూ. విక్రాంత్కి తను అబద్ధం చెప్తున్నందుకు కోపం వచ్చినా కొడుకు ముఖంలో హ్యాపీనెస్ చూసి ఆ కోపం కొట్టుకుపోయింది. హాయ్, అయితే మా డాడీ కూడా గుడ్ డాడీనే అన్నాడు బన్నీ హ్యాపీగా. అదేంటి నాన్న అలా అన్నావు అంటే నేను ఇప్పటి వరకు బ్యాడ్ డాడీనా అన్నాడు విక్రాంత్ బన్నీ వైపు చూస్తూ. ఆ మాట నేను కాదు డాడీ, మా ఫ్రెండ్స్ అన్నారు. మీ మమ్మీని పట్టించుకోకపోతే వాళ్ళు బ్యాడ్ డాడీనే అని. అప్పుడు నాకెంత కోపం వచ్చిందో తెలుసా? వాడిని ఒక్క గుద్దు గుద్ది వాడి నోటితోనే నిన్ను గుడ్ డాడీ అని చెప్పించాలనుకున్నాను. కానీ ఇంతలో అందరూ అదే అనడంతో నాకు చాలా ఏడుపు వచ్చింది డాడీ అన్నాడు అప్పటి రోజును గుర్తు తెచ్చుకుంటూ. ఆ సంఘటన గుర్తొస్తూనే బన్నీ ముఖం ఎంత డల్ అయిపోయిందే పాపం, ఆ రోజు ఇంకెంత బాధపడ్డాడో అనుకున్నాడు విక్రాంత్. సుధా బన్నీని హత్తుకుంటూ, లేదు నాన్న, నువ్వు ఇంకెప్పుడు ఇలా బాధపడకూడదు అంది తన కంట్లో రావడానికి రెడీగా ఉన్న కన్నీళ్లు తుడుస్తూ. నో మమ్మీ, నేను ఏడవను అంటూ నవ్వాడు. వాడి నవ్వుతో ఇద్దరి మనసులు కుదుటపడ్డాయి. సరే నాన్న, అవన్నీ మర్చిపో, ఇక నుంచి నో టీయర్స్ ఓన్లీ హ్యాపీనెస్ అంది సుధా. ఓకే మమ్మీ అంటూ తన బుగ్గపై కిస్ చేసి మళ్ళీ తినటం మొదలుపెట్టాడు. అలా నవ్వుతూ తింటూ ఉండగా అనామిక వాళ్ళని చూసింది. ఒక్కసారిగా తన కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అనిపించింది. విక్రాంత్ సుధతో అంత క్లోజ్గా ఉండటం చూసి తట్టుకోలేకపోయింది. వాళ్ళ దగ్గరికి వెళ్దామని లేవబోతుంటే అప్పుడే తను ఎవరి కోసం వెయిట్ చేస్తుందో వాళ్ళు వస్తారు. ఇక తప్పక కూర్చొని వాళ్ళతో మాట్లాడుతుంది. సుధా తినిపిస్తూ ఉండగా తన కంట్లో ఏదో పడుతుంది.
అమ్మా అంటూ కన్ను నలుపుతూ ఉంటే ఏమైంది మమ్మీ అన్నాడు బన్నీ కంగారుగా. ఏం లేదు నాన్న, ఏదో పడింది అంతే అంది. కానీ కారంగా ఉండటంతో పాపం తెరవలేక ఇబ్బంది పడుతుంటే విక్రాంత్ తన వైపు తిరిగి ఆమె చేతిని తీసి ఊదుతాడు. అయినా కంట్లోంచి నీళ్ళొస్తుంటే కర్చీఫ్ తీసి కన్నుపై పెట్టి అదుముతాడు. అప్పటి వరకు వాళ్ళతో మాట్లాడిన అనామిక వాళ్ళ వైపు చూసేసరికి విక్రాంత్ సుధకి దగ్గరగా ఉండటం చూసి ఆవేశపడుతుంది. లేచి వెళ్దామంటే అది వాళ్ళ కంపెనీకి ఎంతో ముఖ్యమైన ప్రాజెక్ట్. ఇక తప్పక ముళ్ళ మీద కూర్చున్నట్టుగా ఆ చైర్లో కూర్చొని ఉంటుంది. వాళ్ళు తిన్న తర్వాత విక్రాంత్ హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి సుధని ఎత్తుకోబోతుంటే వద్దండి నేను లేవడానికి ట్రై చేస్తాను అంటుంది. సరే అన్నట్టుగా చేతులు కట్టుకొని నించొని ఉన్నాడు. సుధా టేబుల్ని సపోర్ట్ తీసుకుని లేచిందే కానీ ముందుకు వెళ్ళాలంటే భయంగా ఉంది. ఎలాగోలా నడుద్దామని అడుగు వేసిందో లేదో జారి పడబోతుంటే విక్రాంత్ అలర్ట్ అయ్యి వెంటనే పట్టుకుని తన సపోర్ట్తో నడిపించి తీసుకెళ్లాడు. వాళ్ళిద్దరినీ అంత దగ్గరగా చూస్తుంటే అనామికకి కోపం కట్టలు తెంచుకుంటుంది. ఇంతలో పుండు మీద కారం చల్లినట్టు పక్కన కూర్చున్న వారి మాటలు తనలో కోపాన్ని ఇంకా పెంచేశాయి. ఏమండి చూడండి, పెళ్ళామంటే ఎంత ప్రేమో. ఎక్కడైనా భర్తకి భార్య సేవలు చేయడం చూసాం, కానీ భర్తే భార్యని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడో అంటుంటే వాళ్ళ వైపు తిరిగి కోపంగా చూసింది. ఆ చూపుకు వాళ్ళేమీ భయపడకుండా ఏంటమ్మా అలా చూస్తున్నావు అన్నారు. ఆ మాటకి ఏం సమాధానం చెప్పాలో తెలియక మళ్ళీ సుధా వాళ్ళు ఎక్కడున్నారో వెతకడం మొదలుపెట్టింది. తన కోసం వచ్చిన వాళ్ళకి అనామిక ప్రవర్తన వింతగా అనిపించి మేడం అని పిలిచారు. వాళ్ళ వైపు తిరిగి ఆ వాట్ అంది. మీరు ప్రాజెక్ట్ ఫైనల్ కోసమేగా వచ్చారు అని అడిగారు. ఆ ఎస్ ఎస్ అంది. మరి మాకు ఎక్స్ప్లెయిన్ చేయకుండా ఏం చేస్తున్నారు అని కొంచెం సీరియస్గా అడిగేసరికి సారీ సార్ చిన్న డిస్టర్బ్ అంతే అని వాళ్ళకి ప్రాజెక్ట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసింది. వాళ్ళకి నచ్చి ఓకే మేడం మేము ఒకసారి డిస్కస్ చేసుకుని మీకు ఇన్ఫామ్ చేస్తాం అని చెప్పి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళగానే thank God అనుకుని చైర్లో కూలబడింది. మళ్ళీ విక్రాంత్ వాళ్ళు గుర్తు రావడంతో వాళ్ళు ఎక్కడున్నారు అని వెతుక్కుంటూ తనకి ఇద్దరూ కలిసి బన్నీని ఎంకరేజ్ చేస్తూ కనిపించారు. బాల్స్ మధ్యలో బన్నీ ఉండి వాటిని వీళ్ళ దగ్గరికి విసురుతూ చాలా హ్యాపీగా ఆడుకుంటున్న బన్నీని చూసి ఒక్క క్షణం తన తల్లి మనసు తెలియకుండానే స్పందించింది. ఇన్ని రోజులు ఎప్పుడైనా బన్నీ విక్రాంత్తో కనిపించినా తను ఒక్కడే ఉండేవాడు. ఆమె స్థానంలో ఇప్పుడు సుధా ఉండేసరికి తనకి ఆమె పట్ల ఈర్ష్య మొదలైంది. ఈ ఈర్ష్య కాస్త ఆమెపై ద్వేషంగా మారి వాళ్ళని అలా చూడలేకపోతుంది. అనామిక చూస్తుండగానే ముగ్గురు కలిసి సెల్ఫీలు దిగుతూ హ్యాపీగా ఉన్నారు. సుధకైతే విక్రాంత్ బన్నీతో కలిసి ఇలా స్పెండ్ చేయడం చాలా చాలా బాగుంది. ఈ క్షణాలు ఇక్కడే ఆగిపోతే బాగుండు అనిపిస్తుంది. ఫోటోలు తీసుకున్న తర్వాత ఫ్యామిలీ ప్యాక్ ఐస్ క్రీమ్ కొని ముగ్గురు కలిసి బయలుదేరారు.
వచ్చేటప్పుడు లానే బన్నీ సుధా ఒడిలోనే కూర్చున్నాడు. వాళ్ళ ముగ్గురిని చూసి వెళ్ళండి వెళ్ళండి, ఇదే మీరు హ్యాపీగా ఉండే క్షణాలు, కొద్ది రోజుల్లో ఏడవడానికి రెడీగా ఉండండి అంటూ అనుకుంది. బన్నీ దారిలో మాట్లాడుతూనే నిద్రపోయాడు. ఇంటికి వచ్చిన తర్వాత ముందు బన్నీని గదిలో పడుకోబెట్టి తర్వాత సుధని తీసుకెళ్లాడు విక్రాంత్. అప్పటికే అందరూ భోజనాలు చేయడంతో ఐస్ క్రీమ్ ఇచ్చాడు విక్రాంత్. దానిని తింటూ, వా బావగారు ఎమ్మీ ఐస్ క్రీమ్, నా ఫేవరెట్ ఫ్లేవర్, thank you అంది కీర్తి. తన నెత్తిపై మొట్టికాయలు వేసి, అస్సలు నమ్మకండి బావగారు, ఇది ఎప్పుడు ఇలానే చెప్తుంది, అసలు నిజమేంటంటే ఇది తినని ఐస్ క్రీమ్లే ఉండవు అన్నాడు నిఖిల్. అన్నయ్య మాటలకు వెక్కిరించి ఐస్ క్రీమ్ తినడంలో నిమగ్నమైపోయింది కీర్తి. వాళ్ళల్లరికి అందరూ నవ్వుకున్నారు. తన కోపం అంతా డ్రైవింగ్ పైన చూపిస్తూ చాలా ఫాస్ట్గా వెళ్ళింది అనామిక ఇంటికి. వస్తూ వస్తూనే చెప్పులు విసిరినట్టుగా విడిచి సోఫాలో ఫైల్ విసిరి అక్కడ ఉన్న ఫ్లవర్ వాస్ని పగలగొట్టింది. ఆ శబ్దానికి బయటికి వచ్చిన ఆమె తల్లి, ఏమైందమ్మా, ఎందుకంత కోపంగా ఉన్నావు అని అడిగింది. అనామిక ఆవిడకి సమాధానం చెప్పకుండా వెళ్ళి మరొక ఫ్లవర్ వాజ్ని తీసుకుంటుంటే ఆవిడ వెళ్ళి కూతురు చేతిలో దానిని గుంజుకొని తీసుకొని, ఏమైందంటే మాట్లాడకుండా ఏంటి ఈ పిచ్చి పని అంది కొంచెం గట్టిగా. ఆ అవునమ్మా, నాకు పిచ్చే పట్టింది, అందుకే ఇదంతా అంటూ అరుస్తూ చెప్పింది. ఇక తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.